ఇన్సాన్ జై భీమ్. మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. మార్చి ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది నాలుగు రోజుల పాటు రెండో శనివారం ఆదివారం బేస్ చేసుకొని హైదరాబాదు మహానగరంలో శంకర్పల్లికి దగ్గరలో ఉన్నటువంటి మోకిలా గ్రామంలో ఒక ఫంక్షన్ హాల్లో నాలుగు రోజులు సమావేశం ఉంటుంది. ప్రతిరోజు నల్ల చొక్కానే వేసుకోవాలి. మీ వెంట పరుచుకోవడానికి ఒక దుప్పటి, కప్పుకోవడానికి ఒక దుప్పటి, తినడానికి ఒక పళ్ళెము, రాసుకోవడానికి నోట్బుక్, పెన్ను అన్నీ మీకు మీరే తెచ్చుకోవాలి. వెంట బాటిల్ తెచ్చుకోవాలి. ఈ సంఘం కోసం పనిచేయాలనుకునే వాళ్ళు మాత్రమే రాగలరు. అందులోనూ ఉచితం కాదు, మీకు మీరే ఐదు వందలు ఇచ్చి మరీ రావాలి అని చెప్పడంతో రెండు వందల ఎనిమిది మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నూట యాభై మంది నాలుగు రోజుల పాటు ఇక్కడే ఉన్నారు. ఇంకొక యాభై అరవై మంది వచ్చిపోతూ విజిటర్స్గా ఉన్నారు. ఆ క్రమంలో ముప్పై మంది మహిళలు ఉండడం, ముప్పై మంది చిన్నారి పిల్లలు ఉండడం, పదమూడు జిల్లాల అధ్యక్షులు ఉండడం, ఈ ముప్పై మూడు జిల్లాల్లో నుంచి కూడా ప్రతినిధులు ఇక్కడికి రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఈ కార్యక్రమం చేస్తున్నాను, మీ తోచిన సహాయం అందించండి అనగానే మాపై నమ్మకంతో ఒక లక్ష పదిహేను వేల రూపాయలు మాకు అందించారు. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ తమ చెప్ తన వంతు బాధ్యతగా ఒకరు ఐదు వందలు, ఒకరు వెయ్యి, ఒకరు రెండు వేలు, ఒకరు మూడు వేలు, ఒక ఆయన ఒకరైతే ఐదు వేల రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి ఈ క్రమంలో ఈ ఈ హాలు వారు కూడా ఎంతో కన్సెషన్ ఇచ్చి మాకు నిర్వహణకు ఇచ్చారు. కొంతమంది మా పేరే చెప్పకండి, మేము మా తోచిన సహాయం చేస్తామని అందించారు. మరి ముఖ్యంగా కొల్లూరు, తెల్లాపూరు, శంకర్పల్లి, మోకిల గ్రామాల్లో నుంచి ఉన్నటువంటి అంబేద్కరిస్టులు, పూలేయిస్టులు, మరీ ముఖ్యంగా నాస్తిక హేతువాదులు, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి మూడు జిల్లాల జిల్లా కమిటీలు, నాయకులు అందరూ కూడా మాకు ఎంతో సపోర్ట్ చేశారు. ఇలాంటి సపోర్ట్ను మీరు అందిస్తే భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా ఆశిస్తూ అన్ని విషయాలని, అన్ని వీడియోలని రానున్న రోజుల్లో మన యూట్యూబ్ ఛానల్లో పెడతాము. జై భీమ్, జై ఇన్సాన్. దేవుడు దయ్యము, దేవుడు దయ్యము, మంత్రాలు తంత్రాలు, మంత్రాలు తంత్రాలు, స్వర్గాలు నరకాలు, ఉపయోగం లేదు నల్లదారాలతో, ఉపయోగం లేదు తాయెత్తులతో, నమ్మి మోసపోవద్దు దొంగ బాబాలు స్వామీజీల వద్ద, మోసపోవద్దు దొంగ బాబాలు స్వామీజీల వద్ద. మాకొద్దు కులమతాలు, మాకొద్దు కులమతాలు, కావాలి శాస్త్రీయ విద్యా విధానం. ఏ విద్య కావాలి? ఏ విద్య కావాలి? నిర్మూలిద్దాం మతమూఢ విశ్వాసాలను, జిందాబాద్ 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 MNS MNS జిందాబాద్ జిందాబాద్. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం ప్రత్యామ్నాయ సంస్కృతిని. వర్ధిల్లాలి కులాంతర మతాంతర వివాహాలు, వర్ధిల్లాలి బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్, భగత్ సింగ్ ఆలోచన విధానం. జై భీమ్, జై ఇన్సాన్. వైష్ణవి కదా, మొన్న భువనగిరిలో జరిగింది.
పేర్లు సరిగా చెప్పండి, గుర్తు.